Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
భారత పూర్వ ప్రధాని గౌరవనీయులు pv narasimha rao గారికి కేంద్ర ప్రభుత్వం దేశ అత్యున్నత పౌర పురస్కారం bharatha ratna ప్రకటించిన సందర్భాన్ని పురస్కరించుకుని పివి మన ఠీవి pv narasimha rao గారి తనయ శ్రీమతి సురభి వాణిదేవి గారు గతంలో ఆకాశవాణితో పంచుకున్న విశేషాలు వింటారు.
ఆ నిద్రాణ నిషీదిని మానిసి మేల్కాంచినాడు, ఒళ్ళు విరిచి కళ్ళు తెరిచి ఓహో అని లేచినాడు. కటిక చీకటుల చిమ్మెడు కారడవిని పయనించు నిజ జఠరాగ్ని జ్వాలల నింగినంత లేపినాడు అంటూ తాను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్వాతంత్ర దినోత్సవ సమయాన కవితాత్మక స్వాగతంతో తెలుగు వారిని ఇట్లా జాగృతం చేసిన ఆ మహామనీషి పివి గారు జవహర్లాల్ నెహ్రూ కాలంలో రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీతో పాటు దేశ నిర్మాణంలో ప్రధాన పాత్ర వహించిన నవభారత ఆర్థిక సంస్కర్త, స్థితప్రజ్ఞుడు, తొలి తెలుగు ప్రధాని మా బాపు జిల్లా స్థాయి నుంచి ఢిల్లీ వరకు వైవిధ్యం గల ఎన్నో పదవులను, బాధ్యతలను సమకాలికులు మెచ్చేలా నిర్వహించిన వారు. ప్రతిభ, సేవాపరాయణత, దీక్ష, దక్షతలతో పదవులను నిర్వహించిన వారు పివి గారు. భారతదేశ చరిత్రలో 1000 ఏళ్లకు పైగా విస్తరించిన తెలుగువారి చరిత్రలో అఖిల భారతము మాదన్నవాడు అని సార్థకమైన పాములపర్తి వెంకట narasimha rao మా బాపు స్వాతంత్రం వచ్చిన పిమ్మట ఢిల్లీలో ప్రధాని పీఠం అధిష్ఠించిన మొట్టమొదటి దాక్షిణాత్యుడు, తెలుగువాడు ఆయనే. అనేక విషయాలలో మా నాయనగారు చరిత్ర సృష్టించారు. 1991లో క్రియాశీలక రాజకీయాలను తప్పుకుంటున్నట్టుగా ప్రకటించి కుర్తాళం పీఠాధిపతిగా యాక్చువల్లీ వెళ్లే నేపథ్యంలో ఢిల్లీలోని తన పర్సనల్ లైబ్రరీని, ఇతర సామగ్రిని నాకు హైదరాబాద్ పంపించినారు. ప్రధాని పదవి స్వీకరించే నాటికి ఆయన పార్లమెంట్లో ఏ సభలోనూ సభ్యుడు కారు. జన్మస్థలం లక్నేపల్లి గ్రామం. పివి తండ్రి శ్రీ సీతారామరావు గారు, తల్లి రుక్మాబాయమ్మ. తమ ఇంటి పక్కనే దాయాదులైన శ్రీ రంగారావు, రత్నమ్మ గార్లకు పివిని దత్తత ఇచ్చారు. బంగరలో పివి గారు 2వ తరగతి వరకే చదివి 3, 4 తరగతులు తన అక్కగారైన సరోజినీదేవి, బావ శ్రీధర్రావు గార్ల దగ్గర వేలేరు గ్రామం, వరంగల్ జిల్లాలో చదివారు. నాటకాలంటే ప్రాణం గల పివి తన డైలాగులే కాక ఇతర పాత్ర డైలాగులు కూడా కంఠపాఠం చేసేవారు. అలా ప్రాంప్టింగ్ కూడా ఇచ్చేవారు. ఏకసంధాగ్రాహి అయిన శ్రీ పివి గారు తోటి విద్యార్థులకు ఇంగ్లీషు, ఉర్దూ పాఠాలు చెప్పేవారట. 1938లో ప్రభుత్వ నిషేధాజ్ఞలను వ్యతిరేకంగా వందే మాతరం ఆలపించి విప్లవ భావాలను వ్యక్తం చేసినందుకు గాను ఉస్మానియా యూనివర్సిటీ నుంచి డిబార్ అయినారు. అయితే మహారాష్ట్రలో సుప్రసిద్ధమైన ఫర్గూసన్ కళాశాలలో ప్రవేశించి బీఎస్సీలో ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణులైనారు. నాగపూర్ యూనివర్సిటీ నుంచి లా పరీక్షలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులైనారు. మీరు గమనించవచ్చు, యాక్చువల్లీ ఇంటర్మీడియట్లో తనకు హైయెస్ట్ నెంబర్ మార్క్స్ వచ్చినాయి, 100కు 100 మ్యాథమెటిక్స్లో వచ్చినాయి. కానీ తను చదివింది మళ్ళీ డిగ్రీ బీఎస్సీ చేసినారు, మళ్ళీ పీజీనేమో లా పరీక్ష చేసినారు. అంటే మనకు చాలా గమ్మత్తైన వ్యక్తిత్వం కనిపిస్తుంది. హైదరాబాదు స్టేట్ కాంగ్రెస్ అగ్రనాయకులైన స్వామి రామానంద తీర్థ పిలుపుతో నిజాం సంస్థాన విమోచనోద్యమంలో శ్రీ పివి గారు దుమికారు. 1957లో ఎమ్మెల్యేగా మంథని నియోజకవర్గం నుండి గెలుపొంది 1962లో తిరిగి అదే నియోజకవర్గం నుంచి గెలుపొంది శ్రీ నీలం సంజీవరెడ్డి క్యాబినెట్ లో, ఆ తర్వాత సంజీవయ్య గారి మంత్రివర్గంలోనూ సమాచార న్యాయ జైళ్ల శాఖ మంత్రిగా సేవలు అందించినారు. నెహ్రూ, ఇందిరాగాంధీ, సరిహద్దు గాంధీ అంటే ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ లాంటి వారి ఉపన్యాసాలు, అంటే వాళ్ళు తెలంగాణకు కానీ సౌత్ ఇండియా కానీ వచ్చినప్పుడు తెలుగులోకి వాళ్ళ ఉపన్యాసాలు అనువదించేవారు. అసెంబ్లీలో ప్రతిపక్షం వేసే కఠినమైన ప్రశ్నలకు, విమర్శలకు ఎంతో హుందాగా జవాబిచ్చేవారు. అందుకే కాసు బ్రహ్మానందరెడ్డి ఏదైనా కఠినమైన విమర్శ వచ్చినప్పుడు ఏరి మన బృహస్పతి అనేవారు. ఆ సమాధానం ఇవ్వడానికి బృహస్పతి అని నాయన గారిని పిలిచేవారు. ఇలా సమాచార జైళ్ల శాఖలు ఎంతో డ్రై సబ్జెక్ట్ అనుకునే శాఖలో కూడా ఓపెన్ జైలు సిస్టమ్ అనే ఒక సిస్టమ్ ని సంస్కరణలు ప్రవేశపెట్టినారు. 1964లో శ్రీ బ్రహ్మానందరెడ్డి గారి మంత్రివర్గంలో ఆయన దేవాదాయ, వైద్య, ఆరోగ్య మరియు విద్యా శాఖను నిర్వహించి ఆ శాఖలలో తనదైన ముద్ర వేసినారు. విద్య అందరికీ అందుబాటులోకి రావాలన్నది ఆయన తపన. 1971 సెప్టెంబర్లో దసరా పండుగ నాడు కాసు బ్రహ్మానందరెడ్డి స్థానంలో ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినారు. పేదల పక్షపాతి అయిన పివి గారు గరీబీ హఠావో అనే నినాదాన్ని ఆచరణలో పెట్టడానికి భూ సంస్కరణలు ప్రవేశపెట్టి ముఖ్యమంత్రి పదవికి కూడా వదులుకున్నారు. 1974లో శ్రీ పివి అఖిల భారత కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా కార్యరంగం రాష్ట్రం నుండి అఖిల భారత స్థాయికి ఎదిగింది. ఆ తర్వాత 1977లో ఆయన హనుమకొండ నియోజకవర్గం నుండి లోకసభకు ఎన్నికై పార్లమెంట్లో అడిగిడి జాతీయ నిర్మాణంలో ప్రతిభను ప్రదర్శించినారు. అదే సంవత్సరం శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ పొందినారు. 1980లో జరిగిన లోకసభ ఎన్నికలో కాంగ్రెస్ అఖండ విజయంతో శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా, మంత్రివర్గంలో విదేశాంగ మంత్రిగా, హోంమంత్రిగా, ఆ తర్వాత రాజీవ్ గాంధీ మంత్రివర్గంలో మానవ వనరుల అభివృద్ధి శాఖను రూపొందించిన రూపశిల్పి. అప్పుడే దేశానికి నూతన విద్యా విధానాన్ని కూడా రూపొందించినారు.
మీరింతవరకు భారత పూర్వ ప్రధాని గౌరవనీయులు pv narasimha rao గారికి కేంద్ర ప్రభుత్వం దేశ అత్యున్నత పౌర పురస్కారం bharat ratna ప్రకటించిన సందర్భాన్ని పురస్కరించుకుని పివి మన ఠీవి pv narasimha rao గారి తనయ శ్రీమతి సురభి వాణిదేవి గారు గతంలో ఆకాశవాణితో పంచుకున్న విశేషాలు విన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.